పోషణ అభియాన్ జన ఆందోళన్ డాష్ బోర్డులో ఫొటోస్ ఎలా అప్లోడ్ చేయాలి? ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు గ్రూప్లో లింక్ పెట్టడం జరిగిందండి. ఆ లింక్ టచ్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ ECCE ఆక్టివిటీస్ చేయమని కదండి మనకి ఇచ్చింది. ఇక్కడ గ్రూపు నేమ్ వచ్చేసి వీరబాల రివైస్ అనే ఉంటుంది. తర్వాత థీమ్ వచ్చేసి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైతే థీమ్ ఉందో వీరబాల డివైస్ అని ఉంటుంది, అదే థీమ్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాక్ లెవెల్లో కాదు కదా, ఇది సెంటర్ లెవెల్లో చేస్తున్నాం కాబట్టి సెంటర్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ AWC centres, ఇక్కడ ప్రాజెక్ట్కి సంబంధించి ఎన్ని సెంటర్లు అయితే ఉన్నాయో అన్ని సెంటర్స్ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఏ సెంటర్ అయితే కనిపిస్తుందో ఆ సెంటర్ దగ్గర ఒకసారి ఇలా టచ్ చేసుకున్న తర్వాత సెంటర్ నేమ్ ఓకే అవుతుంది. ఓకే అయిన తర్వాత యాక్టివిటీ వచ్చేసి కండక్టెడ్ ECEC ఆక్టివిటీస్ ఉంది. Next drawing competition My Dream for India అని ఉంది కదా, ఇదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ECEC conduct select చేసామండి. తర్వాత డేట్ వచ్చేసేసి 19వ తారీఖు పెట్టండి. అలాగే ఫ్రమ్ డేటు టు డేటు కూడా ఒకటే పెట్టండి, 19వ తారీఖు అనే పెట్టండి. నెక్స్ట్ అడాల్సెంట్ గర్ల్స్, అలాగే అడాల్సెంట్ మెయిల్ ఫిమేల్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, చిల్డ్రన్స్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది కూడా ఇక్కడ అడగటం జరుగుతుందండి. ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అవన్నీ కూడా ఇక్కడ వేయాలి. అలాగే అడల్ట్ అండ్ గర్ల్స్ వచ్చేసి 13 మెంబర్స్ పాల్గొన్నారు. ఇలా వేసాము. వేసిన తర్వాత ఇక్కడ ఫోటో అనేది క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ వచ్చేసి ECEC day అని పెట్టేసేసి ఇక్కడ మ్యాటర్ టైప్ చేసేయండి. ECEC ఇక్కడ మనకి ఇచ్చింది ఏదైతే ఉందో యాక్టివిటీ వచ్చేసి ECEC activity అని పెట్టుకోండి, లేకపోతే ECEC day అని పెట్టండి. ఓకేనండి. ఇలా పెట్టేసేసి ఎంటర్ టైప్ చేసిన తర్వాత పార్టిసిపేట్ చేసాము. నెక్స్ట్ ఎంతమంది పాల్గొన్నారో ఎంటర్ చేసాము. థీమ్ సెలెక్ట్ చేసుకున్నాము, ఆర్గనైజేషన్ సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఏ సెంటర్ నుంచి చేస్తున్నామో ఆ సెంటర్ కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలా చేసిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదండి, అలా టచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోటో దగ్గర ఫోటో టచ్ చేసుకుంటే మనకి ఇమేజ్ అడుగుతుంది, గ్యాలరీలోకి వెళ్తుంది. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత ఇమేజ్ ఎంటర్ చేసేసుకుని చేసేస్తే అయిపోతుంది. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదండి, అలా సబ్మిట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ యాక్టివిటీ అని వస్తుంది. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకో సెంటర్ ఓపెన్ చేసుకొని అలా యాక్టివిటీస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలా ప్రతి సెంటర్ నుంచి యాక్టివిటీ ప్రతిరోజు సెండ్ అవ్వాలండి. ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్స్ కూడా ఈ యాక్టివిటీస్ జన ఆందోళన్ డాష్ బోర్డులో ఈ విధంగా అప్లోడ్ చేయాలి. ఓకే.